ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు ప్రధానంగా మనకి వార్తల్లో వచ్చినటువంటి ముఖ్యమైన అంశాలలో ఉద్యోగాలకు సంబంధించి దాదాపుగా మనకి విశ్వవిద్యాలయాలలో మూడు వేల రెండు వందల ఇరవై అధ్యాపక పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని చెప్పి విద్యాశాఖ మంత్రి గారు ఇక్కడ ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి రాజకీయ ప్రమేయం లేకుండా సో పూర్తిగా పారదర్శకతతో ఈ పోస్టులని భర్తీ చేయాలని చెప్పి ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. సో విశ్వవిద్యాలయాల అకాడమిక్ క్యాలెండర్ అనేది సిద్ధం చేయాలి, నిర్ణీత సమయంలో ఎగ్జామ్స్ కానీ రిజల్ట్కి సంబంధించి అన్ని యాక్టివిటీస్ అన్ని చర్యలు కూడా చేపట్టాలని చెప్పి ప్రత్యేకంగా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే మనకి ఇక్కడ ముఖ్యమైన అంశము విశ్వవిద్యాలయాలలో గత చాలా రోజులుగా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. సో విశ్వవిద్యాలయాలకు సంబంధించి దాదాపుగా మూడు వేల రెండు వందల ఇరవై అధ్యాపక పోస్టులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పోస్టుల భర్తీకి సంబంధించి చర్యలు చేపట్టాలని చెప్పి విద్యాశాఖ మంత్రి అధికారులని ఆదేశించడం అయితే జరుగుతూ ఉంది. సో ఈ అంశం అనేది ప్రత్యేకంగా మనకి వార్తల్లోకి అయితే రావడం జరిగింది. సో ఈరోజు ప్రధానంగా వచ్చినటువంటి అప్డేట్స్లో సో వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎవరైతే దీనికోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. సో చదవండి ఖచ్చితంగా. సో నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనే కోణంతో కాకుండా సో నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కూడా మీరు సిద్ధంగా ఉండేదానికి బాగా ప్రిపేర్ అవ్వండి. సబ్జెక్ట్ పైన మీకు జిఎస్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ వీటిపైన కొద్దిగా బాగా ఫోకస్ చేస్తూ చదవండి, ఓకేనా. సో ఇది మనకి ఈరోజు ప్రధానంగా ఇక్కడ విశ్వవిద్యాలయాలకు సంబంధించి దాదాపుగా మూడు వేల రెండు వందల ఇరవై అధ్యాపక పోస్టుల భర్తీకి ఇక్కడ ముందుకైతే వెళ్తూ ఉంది. సో కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది వస్తుంది, ఖచ్చితంగా అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. సో నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ టెట్కు సంబంధించి ఈరోజు వచ్చినటువంటి తాజా అప్డేట్ ఏంటి అంటే, సో ఇక్కడ మనకి టెట్ అప్లికేషన్, సో టెట్ దరఖాస్తులో జాగ్రత్తలు పాటించాలి. సో టెట్ నోటిఫికేషన్ విడుదల చేసిన పాఠశాల విద్యా డైరెక్టర్. సో ప్రభుత్వ ఉపాధ్యాయ అర్హత పరీక్ష మనకి టెట్కు ఆల్రెడీ నోటిఫికేషన్ రావడం జరిగింది. అప్లికేషన్ ప్రాసెస్ అంతా కూడా జరుగుతూ ఉంది. సో చాలామంది అప్లికేషన్ కూడా సబ్మిట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. అయితే ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్కి సంబంధించి ఇక్కడ ముఖ్యంగా ఏదైతే అప్డేట్స్ ఇచ్చున్నారో అధికారులు, సో అధికారిక వెబ్సైట్లోనే మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. సో మీకు ఎక్కడైనా ఏదైనా మిస్టేక్ జరిగి ఉన్నట్లయితే మీరు క్యాస్ట్ దగ్గర కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ దగ్గర కావచ్చు, నేమ్ దగ్గర కావచ్చు, లేదా క్వాలిఫికేషన్ దగ్గర ఏదో ఒకటి ఎక్కడైనా మీరు మిస్టేక్ చేస్తుంటే మీరు ఎప్పుడైతే అప్లికేషన్ అప్లై చేస్తారో సో దాన్ని ఒకసారి ప్రివ్యూ చూసుకొని ప్రింట్ తీసుకొని సో దాని తర్వాత మాత్రమే సబ్మిట్ చేయాలనేసి అధికారులు అయితే ఇక్కడ సూచించడం జరుగుతూ ఉంది. ఒకవేళ దరఖాస్తు నింపేటప్పుడు ఏవైనా తప్పులు ఉన్నట్లయితే అభ్యర్థులు క్యాండిడేట్ లాగిన్లో డిలీట్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. సో డిలీట్ ఆప్షన్లోకి వెళ్ళి ఆ దరఖాస్తుని డిలీట్ చేసి తిరిగి మళ్ళీ ఆ యొక్క అప్లికేషన్ మీరు ఫుల్ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు వన్స్ అప్లికేషన్ డిలీట్ చేసిన తర్వాత తిరిగి మళ్ళీ ఏమన్నా అమౌంట్ పే చేయాలా అని చాలామంది అడుగుతారు. సో అక్కడ అమౌంట్ ఏం పే చేయాల్సిన అవసరం లేదు. మీరు అందులో మిస్టేక్ ఏదైనా ఉంటే ఆ మిస్టేక్స్ని కరెక్ట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మీరు డిలీట్ చేసిన తర్వాత మళ్ళీ క్యాండిడేట్ ఐడీలోకి వెళ్ళి మీ ఐడితో లాగిన్ అయ్యి మళ్ళీ అక్కడ మీరు కొత్త అప్లికేషన్ అనేది చేసుకునే దానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ మీకు స్క్రీన్ పైన ఇచ్చినటువంటి హెల్ప్ లైన్ నంబర్స్ ఏవైతే ఉన్నాయో ఈ నంబర్స్కి కాల్ చేసి ఆ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ప్రధానంగా ఉండేటటువంటి update. So thank you for watching. So thank you so much.